హాయ్ అండి, ఓ వంట ఒక మాటకు స్వాగతం అండి. ఈరోజు పచ్చిమిర్చి నిమ్మకారం చేసుకోబోతున్నాము. ఈ పచ్చిమిర్చి నిమ్మకారం పెరుగన్నంలో సైడ్ను పెట్టుకు తింటుంటే అంత కమ్మగా ఉంటుందండి. రోజు ఇదే తింటారు, అసలు అంత రుచిగా ఉంటుంది. దీనికి పచ్చిమిర్చి మీడియం కారం తీసుకోవాలి, ఎక్కువ కారం కాదు, కారం తక్కువ కాయలు కాదు. నేను 10-12 నిమ్మకాయలు తీసుకుని ఒక 15 పచ్చిమిర్చి కొంచెం ముదురుగాయలు తీసుకుని కడిగి ఆరబెట్టుకున్నాను. ఇప్పుడు నిమ్మరసం తీసుకోబోతున్నాం. నిమ్మకాయలన్నీ చెక్కలు కోసుకుని రసం తీసుకున్నాము. మా పిల్లలు వీడియో ఉందండి, ఒక లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగో నాకు ఒక కప్పు రసం వచ్చింది. మీరు దేంతో కొలుసుకుంటారో దాంతోనే పావు కప్పు ఉప్పు, హాఫ్ కప్పు కారం తీసుకోండి. ఒక స్పూన్ మెంతులు, ఒక స్పూన్ ఆవాలు, జీలకర్ర ఇవన్నీ వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఉప్పు, కారం, ఆవాలు, మెంతులు అన్నీ మిక్సీ చేసేట్టు కలుపుకుంటే ఉండగట్టకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక గుప్పెడు చిన్నుల్లిపాయలు ఒలుసుకుని పోపు పెట్టుకున్నాము, కచ్చాబచ్చాగా దంచుకుని. ఆ పోపు ఆరినాక దీనిలో కలుపుకుని ఇది 4 రోజులు ఉంటే చక్కగా అయిపోద్ది చట్నీ. 4 రోజులు ఉండాక తింటే ఆ పచ్చిమిర్చి పుల్ల పుల్లగా కారం కారంగా చాలా చాలా టేస్ట్ ఉంటుందండి. ఉప్పు తక్కువ కాకుండా చూసుకోండి, ఉప్పు తక్కువ అయితే బూజు వచ్చింది. చట్నీ అయితే వేడి వేడి అన్నంలో తినొచ్చు. బాయ్ అండి.